అధికారులకు, ముఖ్యంగా మా కుటుంబ సభ్యులైన మా వైస్ ఎంపీపీ ప్రసాద్ గారికి, అలాగే మిగతా మా ఎంపీపీ సభ్యులందరూ కూడా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మండల అధికారులకు, పత్రికా మిత్రులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈ 5 సంవత్సరాలు కూడా చాలా తొందరగా గడిచిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు కరోనా టైంలో మనం ఎక్కువ కలుసుకోక ఉండడం జరిగింది. మిగతా సమయంలో అందరం కూడా ముఖ్యంగా మా ఎంపీపీ సభ్యులు, మా వైస్ ఎంపీపీ గారు, అలాగే కోఆప్షన్ గారు అందరూ కూడా వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు మాకు చెప్తూ, మా గ్రామానికి నిధులు కావాలి, ఈ పని అవసరం ఉంది అని వాళ్ళు ఎప్పుడు కోరినా కూడా మేము 100% మా సాయశక్తులా కూడా వాళ్ళకు ఫండ్స్ తీసుకొచ్చే విషయంలో కానీ, నిధులు కేటాయించే విషయంలో కానీ, ఒక కుటుంబ పెద్ద వాళ్ళ పిల్లలకైతే ఎలాగా సమానంగా ఆస్తులు పంచుతారో అదేవిధంగా మా ఎంపీటీ సభ్యులకు కూడా ఫండ్స్ కూడా అలా పంచడం జరిగింది. ఏనాడు కూడా వాళ్ళు మాకు ఇంతేనా అంతేనా అని ఎప్పుడు కూడా నెగిటివ్గా మాట్లాడిన దాఖలు ఇంతవరకు మా ఎంపీటీ సభ్యులలో ఒక్కరికి కూడా లేదు. అంత మంచిగా అసలు కుటుంబంలోనైనా ఏవైనా చిన్న చిన్న సమస్యలు వస్తాయేమో, భేదాలు వస్తాయేమో కానీ మా మధ్యలో మాత్రం ఇంతవరకు చిన్న సమస్య రాలేదు, భేదాలు రాలేదు. అంత మంచిగా మేము వాళ్ళను ఒక సొంత కుటుంబ సభ్యుల, వాళ్ళు మమ్మల్ని కుటుంబ సభ్యుల ఎన్ని రోజులు కూడా చూసుకోవడం జరిగింది. ఈ బంధం కూడా ఎప్పుడు ఉండాలని కోరుతున్నాను. ఇందాక సింధు అన్నది మళ్ళీ మిమ్మల్ని కలవలేను, బాధ అనిపిస్తుంది అని. కానీ మనకు పదవి 5 సంవత్సరాలే, మనకు అనుబంధం జీవితాంతం ఉంటుంది, ప్రజలతో ఉన్నటువంటి అనుబంధం కూడా జీవితాంతం ఉంటుంది. మనం ఎలాగైతే ప్రజల సమస్యల కోసం ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడి ఈ 5 సంవత్సరాలు మన పదవి కాలం పూర్తి చేసుకొని సాయశక్తులా మన గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఎలాగైతే నెరవేర్చామో, పదవి అయిపోయిన తర్వాత కూడా మనం అదే విధంగా మన గ్రామాల కోసం, మన ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది, పని చేయాలి కూడా. అలాగే ఈ 5 సంవత్సరాల్లో కూడా ఒకసారి మనకి 1.5 year, 2 years corona టైంలో కూడా చాలా గ్రామాల్లో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ముఖ్యంగా మా సొంత గ్రామం నాచుపల్లిలో కూడా మరి అక్కడ చాలా మందికి కూడా దాదాపు ఒక 6,000 మందికి మండలంలో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు కానీ, మందులు కానీ, శానిటైజర్ పరంగా, అలాగే ఆటో డ్రైవర్స్కి కానీ నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా మేము సొంతంగా అందజేయడం జరిగింది. ఎందుకంటే ఆ టైంలో మరి ఆటో డ్రైవర్లకు పని లేదు, మిగతా వాళ్ళు కొంతమంది పని లేదు కాబట్టి కనీసం వాళ్ళు భోజనం చేసేటటువంటి అవకాశం అన్న మనం ఇవ్వాలని చెప్పి వాళ్ళందరికీ కూడా మరి ఆర్థికంగా కూడా ఆదుకోవడం జరిగింది. మనల్ని నమ్మి ఎవరైతే మనల్ని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటారో ఆ ప్రజలకు మనం సాయశక్తులా 100% మనం ఏదో ఒక రకంగా వాళ్ళకి సేవ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి మేము ఇవన్నీ చేయడం జరిగింది. అలాగే మండలానికి 2014 నుండి ఇప్పటి వరకు కూడా చాలా అభివృద్ధి పనుల్లో కూడా మరి మా భాగస్వామ్యం ఉన్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకు అంటే ఒక గ్రామానికి కొన్ని నిధులు వచ్చి వాళ్ళు ఎన్నో ఏళ్ల తరబడి ఎదురు చూసినటువంటి ఒక పని పూర్తయితే అదొక మనకొకరికే ఉపయోగం కాదు, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే పని కాబట్టి అలాంటి పనుల్లో మేము కూడా భాగస్వామ్యం పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ రోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా సీసీ రోడ్లు, కుల సంఘ భవనాలు, అలాగే కొత్త గ్రామ పంచాయతీలు కానీ ఏదైనా కూడా పల్లె దవాఖానలు కానీ ఏదైనా కూడా మరి ఆ గ్రామానికి ఉపయోగపడేటువంటి అభివృద్ధి పనుల్లో మనందరం కూడా పాలు పంచుకోవడం చాలా సంతోషకరం. అలాగే ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూసినటువంటి మన కొడిమ్యాల ఉన్న ఆర్చుపల్లి మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జ్ మరి మనందరికీ తెలుసు, చాలా సంవత్సరాల నుండి అక్కడ వర్షాలు పడితే మరి వెహికల్స్ అటు ఇటు పోవడానికి ఎంతో ఇబ్బందిగా ఉండేది. అలాంటిది కూడా మన హయాంలో మరి పట్టుబట్టి మరి మంత్రుల చుట్టూ తిరిగి మరి ఆ బ్రిడ్జ్ మనకు కావాలని చెప్పి దానికోసం కష్టపడి తెచ్చుకొని ఈరోజు నిర్మాణం కూడా చేసుకున్నాం. మరి మొన్ననే ఓపెనింగ్ ఉండే కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది పోస్ట్ పోన్ జరిగింది. తర్వాత ఎప్పుడు ఓపెనింగ్ అయినా కూడా అది మన మండలంలో ఒక అభివృద్ధి పని, అది ప్రజలందరికీ ఉపయోగపడే పని కాబట్టి మరి ఆ విషయంలో కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎన్నో సీసీ రోడ్లు, అలాగే ఎన్నో ఆర్ఎంబి రోడ్లు, పంచాయతీ రోడ్లు ఇవన్నీ కూడా చాలా వరకు మన మండలంలో చేసుకున్నాం. ఇకపోతే కొన్ని జరిగినటువంటివి ఉంటాయి. ఎక్కడైనా కూడా అది ఏ ప్రభుత్వం అయినా ఆ హయాంలో ఎవరున్నా కూడా ఇక్కడ కూడా 100% పనులను ఎక్కడ జరగవు. ఏవో కొన్ని మిగిలిపోతే 5%, 10%. ఆ పనుల్లో ముఖ్యంగా మన కొడిమ్యాల పోతారం లెఫ్ట్ కెనాల్ కానీ అవన్నీ కూడా ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా మన హయాంలో కావాలి, మన రైతన్నలకు ఉపయోగపడే పని కాబట్టి, సాగునీరు అందే పని కాబట్టి అది కూడా కావాలని చాలా ప్రయత్నం చేశాం. అది ఇప్పటివరకు నెరవేరలేదు. తర్వాత రోజుల్లో అయినా ఆ పనులు నెరవేరి మరి మన రైతన్నలు ఉపయోగపడాలని ఆకాంక్షిస్తున్నాను. ఇంకా ఏమైనా మిగిలిపోయిన పనులు ఉంటే కూడా వాటి కోసం కూడా మేము కష్టపడతాము. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు కూడా మాకు అన్ని రకాలుగా మరి మండల అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తా అన్నారు కాబట్టి మేమందరము తనతో కలిసి పనిచేసి మండలాన్ని మరింత అభివృద్ధి చేసే దిశలో కూడా ముందుంటామని తెలియజేస్తున్నాం. అలాగే మొన్ననే ఒక పేపర్లో చూశాను, గూడూరు బస్ స్టాండ్లో టాయిలెట్స్ లేవని. అవి మేము ఎప్పటి నుండో కూడా మరి వాటి గురించి ఆలోచిస్తున్నాను. ఎన్ఆర్ఈజీఎస్లో కట్టించడం అది పెద్ద పని కాదు, కాకపోతే అక్కడ స్థలం లేదు. ఆ పేపర్లో వచ్చిన ఆర్టికల్ చూస్తే చాలా బాధ అనిపించింది. మహిళలమై ఉండి మేము మహిళల కోసం ఒక టాయిలెట్ కట్టలేకపోతున్నాము. కానీ దానికి కారణం అక్కడ ఎలాంటి ప్లేస్ లేదు. అది మెయిన్ రోడ్ ఒకటి, అండ్ చుట్టుపక్కల అన్ని ప్రైవేట్ హౌసెస్ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా.